మోయాబు దేశములోనున్న
లోయలో అతడు పాతి
లోయలో మోషే పాతిపెట్టబడ్డాడు.
అతని సమాధి ఎక్కడ ఉందో
అతని సమాధి ఎక్కడ ఉన్నదో నేటి వరకు ఎవరికీ తెలియదు.
నేటి వరకు ఎవరికీ తెలియదు.
అయితే మోషే చనిపోయినప్పుడు నూట ఇరవై సంవత్సరముల ఈడు గలవాడు.
నూట ఇరవై అతనికి దృష్టి మాంద్యం లేదు.
మోషేకి దృష్టిమాంద్యం లేదు, అతనికి సత్తువ తగ్గలేదు.
అతని సత్తువ తగ్గలేదు.
యూదాపత్రిక
అయితే.
ఇంకొకరికి చదవండి. అయితే మిఖాయేలు అపవాదితో వాదించుచు మోషే శరీరము గూర్చి తర్కించుచు దూషించి తీర్పు తీర్చ తెగించక ప్రభు నిన్ను గద్దించునుగాక అనెను. చాలండి, ప్రార్థన చేసుకుందాము. కలవరపడినే కొండల వైపు నా కన్నులేతుదునా, కొండల వైపు నా కనులేత్తి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. Thank you Jesus. యేసు నాయన, అయోగ్యుడను తండ్రి, నన్ను క్షమించండి. దీవెనకరమైన మీ మంచి మాటలు మా అందరికీ బోధించి నేర్పించండి నాయన. ఇంకా బిడ్డలు రావలసి ఉన్నది తండ్రి, ఒక్కొక్కరిని మీరే ఆకర్షించుకోండి, మాతో మాట్లాడండి. మీ సమాధానము మా హృదయములలో ఏలుచుండునట్లుగా చెయ్యండి. నిద్రమత్తు లేకుండా సహాయం చేయండి. సాతానుకి ఈ స్థలంలో అధికారం లేకుండా చెయ్యండి. క్రమముగా మర్యాదగా మా ముందున్న కార్యక్రమములన్నీ జరిగించండి. యేసయ్యలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆదివార దినాన్న ప్రభువును మనం సేవించటానికి, ఆయన్ని ఆరాధించటానికి ప్రభువు మనకు ఈ మంచి తరుణం ఇచ్చినారు. మనం ఒక రెండు వారాల నేర్చుకుంది పాఠం, మూడో వారం కదా ఇది. మోషే జీవితంలో జరిగిన సంఘటనలను గూర్చి మనం రెండు వారాలుగా నేర్చుకున్నాము. ఇది మూడో వారము. దైవజనుడైన మోషే. భక్తుల పేర్లు నోటితో పలకటం కూడా మంచిది. నోరారా చక్కగా, స్పష్టంగా, ఇష్టంగా భక్తుల పేర్లు స్మరించాలి. మన యేసయ్య మంచి దేవుడు. మనం సేవిస్తున్న యేసయ్య మాత్రమే నిజమైన లోకరక్షకుడు. There is no other God like a Jesus Christ. Kreesthu ను పోలినటువంటి మరి యొక్క దేవుడు లేనే లేడు. ఆయనకు సాటి మరోటి లేదు. ఎవరైనా యేసు Kreesthu. చెప్పండి, ఎవరైనా? హల్లెలూయా. యేసు Kreesthu. ఎవరైనా? ఏ చెప్పండి, యేసు Kreesthu. యేసు Kreesthu నిజమైన దేవుడును నిత్య జీవమై ఉన్నాడు. సే ఎవ్రీబడి, యేసు Kreesthu నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. రైట్. ఇక్కడ మనం ఒక భక్తుని గూర్చి నేర్చుకుంటున్నాం. ఎవరైనా? మోషే. మోషే అనగా అర్థం ఏంటండి? సుశీలమ్మ గారు, మోషే అంటే అర్థం తెలుసా? మోషే అనగా నీటిలో నుంచి తీయబడినవాడు. చెప్పండి, మోషే అంటే ఏంటి? నీటిలో నుంచి తీయబడినవాడు. మోషే నీటిలో నుంచి తీయబడిన మోషే లక్షలాది మంది ప్రజలను నీటి గండము నుండి తప్పించి రక్షించాడు. నీటి నుండి అనేకులను రక్షించాడు. ఎర్ర సముద్రము పాయలు చేసి అనేకులను రక్షణలోనికి తెచ్చాడు. నీటిలో నుంచి తీయబడిన మోషే అనేకులను నీటిలో నుంచి తప్పించాడు లేక తీశాడు. అవునా కాదా? నాకెళ్ళి చూడండి, అందరూ తలకాయలు దించబాకండి. ఇదిగో మీరాజు ఏతించుచున్నాడు, మీ తలలే తోడి సమీపమాయే మీ వేడు సమీపమాయే మీ విడుదల ధైర్యము. ఇదిగో మీ తలలే తోడి. చాలండి. రెండు వారాలుగా మనం ఏమి నేర్చుకుంటూ వస్తున్నాము? మోషేని దేవుడు సమాధి చేశాడు. ఆ సమాధి ఎక్కడ దేవుడు మోషేని సమాధి చేశాడో ప్రజలకు తెలియదు. మోషే శరీరాన్ని పరలోకం తీసుకురమ్మని మిఖాయేల్ని పంపించాడట. వెంటనే సాతాను వచ్చి తగువు పెట్టుకొని గొడవ పెట్టుకొని ఈ శరీరం నాది, మోషే నావాడు అంటూ వాదన పెట్టుకుంది. దీని మీద మనం చర్చ కొనసాగిస్తున్నాం. ఏం ఝాన్సీ, ఎన్ని పాయింట్ చెప్పాను? సైతాను నాది అన్నాడంటే ఎన్ని పాయింట్ చెప్పాను? కారణాలు మూడు చెప్పాను. రాత్రి కూడా గుర్తు చేశాను ఆల్మోస్ట్ ఇదే మాటలు. మోషే శరీరము, మోషే ఎంత భక్తుడండి, ఎంత ప్రార్థనాపరుడండి, ఎంత మంచివాడండి, ఎంత నీతిమంతుడండి, ఎంత యథార్థవంతుడండి, ఎంత సాత్వికుడండి, ఎంత మంచి భక్తుడండి. మోషే ముఖాముఖిగా దేవుణ్ణి చూసిన గొప్ప భక్తుడు ఆయన. హల్లెలూయా. ఇంత గొప్ప భక్తుడు చనిపోతే సైతాను వచ్చి నాకు చెందినవాడు, మోషే నావాడు, ఈ శరీరం నాది అని ఎందుకు వాదులాడుతుంది? అసలు అట్లా పోల్చుకుంటే మన సంగతి ఏంటి? అసలు మనం ఎంత? అసలు మోషే గారితో పోల్చుకునే దమ్ము ధైర్యం మనకు ఎవరికైనా ఉంటుందో భూమి మీద? మరొక మనిషికి ఉండదు. అమ్మో మోషే గారు.
నలభై రాత్రింబవళ్ళు భోజన పానములు లేకుండా ముఖాముఖిగా దేవునితో గడిపిన గొప్ప శ్రేష్టమైన భక్తుడు. అందుకే మీకు మొన్న చెప్పాను ఒక సీక్రెట్. ఏంటది? ఇప్పుడు చదవండి మళ్ళీ, మీరు విననటువంటిది. ఆఖరి మాటలు ముప్పై నాలుగవ అధ్యాయంలో ఆఖరి వచనం చదవని వాళ్ళు చదవండి. ఆగండి, Bible ఏ చెప్తుంది చూసారా? మోషే ప్రజల ఎదుట చేసిన భయంకరమైన కార్యములంట. అసలు ఇంకెవరి గురించి వ్రాయబడదండి పిల్లలారా. భయంకరమైన కార్యాలు చేయించాడంటండి. ఇది నోట్ చేసుకోండి ఒక పాయింట్ కూడా. ఇంకా ఏ భక్తులు కూడా ఇలాంటి కార్యాలు చేయించాలి. ఎస్, నెక్స్ట్, యెహోవాను ముఖాముఖిగా ఎరిగిన మోషే వంటి ఇంకొక ప్రవక్త ఇశ్రాయేలులో ఇది వరకు పుట్టలేదు. ఇది నోట్ చేసుకోండి. హల్లెలూయా. సాగిల పాడి మ్రోకెదము సాక్ష్యముతో
సత్యముతో ఆత్మాలో మన ప్రభు యేసుని ఆ సాగిల పాడి మ్రొక్కెదము.
ఆ సాగిల పాడి మ్రోకెదము. చాలండి. ఏం చదివారండి? ఇది అంతకుముందు అబ్రహాం ఉన్నాడు, నోవాహు ఉన్నాడు, ఆదం గారు ఉన్నాడు, మెతూషెల ఉన్నాడు, మోషే ఉన్నాడు, మంచి భక్తులు ఇంకా వెనక ఉన్నారు, చాలా మంది ఉన్నారు. కానీ మోషే లాంటి పరమ భక్తుడు దేవుని యొద్ద నుంచి భయంకరమైన కార్యములు చేయగలిగిన సత్తువ శక్తి కలిగినటువంటి వాడు మోషే. ఈ మోషే గురించి ఏమంటుంది సైతాను? ఈ శరీరము నాది. మళ్ళా వినండి, మళ్ళా వెనక్కి వద్దాము, సరేనా? ఇక్కడ గుర్తుపెట్టుకోండి. సంతోష్ గారినావా? మళ్ళీ వెనక్కి వద్దాం. ఇప్పుడు మళ్ళీ ఇందాక ముందుకు వెళ్దాం ఒకసారి. ఏం చెప్పాను మోషే అనగా? సుశీలమ్మ గారు ఏం చెప్పాను మోషే అంటే? ఇప్పుడే చెప్పా. లలితమ్మ గారు ఏం చెప్పాను? నీటిలో నుంచి తీయబడ్డాడు. గుర్తుపెట్టుకోండి, మైండ్లో పెట్టుకోండి, మధ్యలో అడుగుతా. నీటిలో నుంచి తీయబడిన వాడు మోషే అంటే. అబ్రాము అంటే లేక అబ్రహాం అంటే అనేక జనములకు తండ్రి, గుర్తుంచుకోండి.
ప్రియులారా, నీటిలో నుంచి తీయబడిన మోషే అనేకులను నీటిలో నుండి రక్షించాడు. ఇది మీకు చెప్పాను. నీరు అనగా లోకము. నీరంటే ఏంటి? సముద్రము, నీరు ఒక్కొక్క సందర్భంలో లోకానికి సూచనగా ఉంటుంది. భక్తిహీనులు కదులుతున్న సముద్రము వంటి వారు. నీటిలో నుంచి తీయబడ్డాడు అంటే లోకములో నుంచి రక్షించబడ్డాడు మోషే. నీటిలో నుంచి అనేకులను మోషే తీశాడు అనగా లోకములో నుంచి, పాపములో నుంచి, శాపములో నుంచి, అగ్ని నుంచి అనేకులను మోషే తప్పించాడు. ఇది ఇక్కడ ఆత్మీయ పాఠం. రక్షించబడిన మోషే లక్షలాది మందిని నీటిలో నుంచి రక్షించాడు. వెంటనే పన్నెండవ అధ్యాయం దానియేలు గ్రంథం మొదటి మాట చదవండి.
ఆ కాలమందు
ఒక్క నిమిషం అమ్మ, చదవని వాళ్ళకి అవకాశం ఇద్దాం. వెనక ఇంకొకళ్ళు చదవండి. చదవని వాళ్ళు వెనక వెనక బుద్ధిమంతులు అయితేనే వస్తుంది. పన్నెండవ అధ్యాయం మూడవ వచనం అంట. యాపిల్ you can.
బుద్ధిమంతులైతే ఆకాశమండలములోని
బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలి ఆ, ప్రకాశిస్తారు.
జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గము అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను
ఆ, ఎస్, ఎవరు అనేకులను నీతి మార్గంలో తీసుకొస్తారో వారు నక్షత్రముల వలె ప్రకాశిస్తారు.
వారు నక్షత్రం.
హల్లెలూయా. ఈ మాటలు అండర్లైన్ చేసుకోండి. మోషే చేశాడు ఈ పని. ఈరోజు మోషేను గురించి మనం గుర్తుంచుకుంటూ, మనం గుర్తు చేసుకుంటూ మనం ఈ పని చెయ్యాలి. చేస్తే లాభం ఏంటండి? అసలు చెయ్యాలి, చేస్తున్నావా? రక్షణ లేని భర్తతో సంభాషణ చేసి ప్రేమగా మాట్లాడి, మంచిగా మాట్లాడి భర్తను రక్షణలోనికి తీసుకురావాలి. తీసుకొని రా, నీ ఒక నక్షత్రంలాగా ఉంటావు. కొందరు మాట వినరండి ఎక్కువ మంది. అందుకనే సంఘాల్లో చూడండి, ఎక్కువ చోట్ల పురుషులు ఉండరండి, స్త్రీలు ఎక్కువ ఉంటారు. భర్తలు ఆ పోతే నువ్వు పో అంటారు. మన క్రైస్తవుల్లో కూడా సరే, అన్నిల సంగతి పక్కన పెట్టండి, క్రైస్తవ సమాజంలో కూడా ప్రార్థనకి ఎవరు వెళ్తారంటే ఎక్కువగా స్త్రీలే వెళ్తారు, పురుషులు వాళ్ళు రారు, నువ్వు వెళ్ళు అంటారు.
మరి నువ్వేం చేయాలి? చెప్పాలి. తిడతాడండి పర్వాలేదు, కొడతాడండి పర్వాలేదు, కొట్టించుకోండి. మళ్ళా చెప్తున్నా, కొట్టించుకోండి. అసలు అది ఒక భాగ్యం, మీకు తెలుసు లేదో. సువార్తలోకి వస్తే ఐదవ అధ్యాయం, త్వరగా మత్తయి సువార్త పదకొండవ వచనం, పది కానీ పదకొండు కానీ చదవని వాళ్ళు మరొకళ్ళు వస్తాను. ధన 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 చదివి చేయాలి.
నా నిమిత్తము జనులు మిమ్ముని నిందించి హింసించి
మిమ్ములను నిందించి హింసించి
మీ మీద అబద్ధముగా చెడ్డ
మీ మీద అబద్ధాలు చెడ్డ మాటలు చెప్పినా మీరు ధన్ you are blessed persons.
మాటలన్నను మీరు ధన్యులు.
హల్లెలూయా. అర్థమైంది అసలు ఈ మాటలు మీకు అర్థమైనాయా? ఇంకా పురుషులు ఒకళ్ళు చదవండి, పాస్టర్ గారిలో సుదర్శన్ గారు చదవండి గట్టిగా. సుదర్శన్ గారు కానీ ఇది అందరికైనా పడాలి సేమ్. దయాకర్ కానీ సుధాకర్ సుదర్శన్ గారు కానీ. సుదర్శన్ గారు, యేసయ్య నిమిత్తము జనులు లేక ఇంటి భర్త కావచ్చు, భార్య కావచ్చు, బంధువులు కావచ్చు, ప్రజలు నిన్ను నిందించి హింసించినప్పుడు ఒకవేళ అబద్ధంగా చెడ్డ మాటలు మీ మీద చెప్పినా ఎస్ మీరు ధన్యులు. ఈ మాట నమ్ముతున్నారా? ఇంకేముందో తెలుసా? సంతోషించి మనమే మొహం మాడుచుకుంటాం, తలకాయ ఇట్టు పెట్టుకుంటాం. ఏందో మా ఆయనకి ఎన్నిసార్లు చెప్పినా రాడు, చేసి ఈయన పోతే నేనేం పోయేది. జాగ్రత్త, ఇది నీకు అదృష్టం. నీ భర్తకు చెప్పాలి, నీ భార్యకి చెప్పాలి, నీ బంధువుకు, నీ రక్త సంబంధికి చెప్పాలి, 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 నీ పొరుగు వాళ్ళకి చెప్పాలి. ఇది సత్యం. అగ్నిలో నుంచి లాగాలి. మోషే ఏం చేశాడు? నీటిలో నుంచి తీయబడిన మోషే అనేకులను నీటిలో నుంచి తీశాడు. మనం కూడా ఏం చేయాలి? విశ్వాసిగా నాకు మట్టుకు జాలండి, నేను పరలోకం వెళ్ళి కూర్చుంటా అంటే ఆ తర్వాత అప్పుడు ఏడుస్తావు నువ్వు. భర్త నరకంలోకి వెళ్తుంటే ఏమండి అప్పుడు బాధపడతావు, అయ్యో నేను చాలా తప్పు చేశానే, నా భర్త గురించి రక్షణ కోసం నేను ఏడవలేదే, చెప్పలేకపోయానే, అరే రే మా చిన్నమ్మ బిడ్డలు, మా పెదనాన్న బిడ్డలు, అరే మా పక్కింటోళ్ళే, అయ్యో మనవాళ్లే, అయ్యో నరకంలోకి వెళ్ళిపోతున్నారే. ఆ రోజులో చాలా దుఃఖపడతావు పరలోకంలోకి వెళ్ళను ఉన్నా కూడా. అందుకే ఏం చేయాలో తెలుసా? Jesus Kreesthu గురించి ఒక్క మాట అయినా ఒక్కసారైనా మన పొరుగు వాళ్ళకు చెప్పాలి. చెప్తానన్న వాళ్ళు చేయొద్దండి.
ఏం చెప్పాను నేను? ఒక్క మాట అయినా అమ్మా యేసయ్య మంచోడండి, ఒకసారి నమ్ముకోండమ్మా చాలు. ఇది మత మార్పిడి కాదండి. మనకు మతం మారాల్సల్లా, మనసులోకి యేసయ్యని వాళ్ళు తెచ్చుకుంటే చాలు, యేసయ్యని నమ్ముకుంటే చాలు. చెప్పాలి. ఓకే, ఈరోజు నేను ప్రత్యేకంగా అడుగుతున్నాను, అందరూ చెయ్య ఖచ్చితంగా చెయ్యొత్తండి. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత నేను వచ్చే వారం అడుగుతా, ఒక్క వ్యక్తికైనా కొత్త వ్యక్తికి నేను చెప్పానా లేదా అన్నది మీరు ఎత్తాలి. చెప్తానన్నవాడు చెయ్యొత్తండి. అంటే మిగిలిన అందరూ ఒక పది మంది ఎత్తుతున్నారు అంటే మిగిలిన వాళ్ళు మీరు దొరసనలా కూర్చుంటారు ఇంటికాడ. సరే, ఎత్తకపోయినా సరే ఇప్పుడు ఆగండి, నేను చెప్పనన్న వాళ్ళు చెయ్యొత్తండి. ఎట్టయితే ఎట్టయితే కానీ అందరు దొరకరు. కాబట్టి ఎత్తలేదు కాబట్టి చెప్పనంటే నేను ఓకే, నేను చెప్పనండి అన్న ఏసై గురించి ఎవరికన్నా వాళ్ళు చెయ్యొత్తండి. అమ్మయ్యా ఎవరు ఎత్తలా. అమ్మాయి డైజినేది నువ్వు కూడా చెయ్యి ఎత్తలా, ఇంటికాడ నువ్వు కూడా ఎవరో ఒకరికి చెప్పాలి ఏసై గురించి. అర్థమైందా? రైట్, అందరు విన్నారా? ఏసై గురించి చెప్పాలి. ఏసయ్య మంచి దేవుడు, ఏసయ్య మన కోసం ప్రాణం పెట్టాడు. ఏమండి, పరిశుద్ధంగా జన్మించాడు, కన్య గర్భాన్ని జన్మించాడు, ఏ పాపము లేదు, జన్మ పాపం లేదు, కర్మ పాపం లేదు. ఎంత మంచి దేవుడు మన యేసయ్య. హల్లెలూయా. ఎంత మంచి దేవుడవయ్యా, ఎంత మంచి
ఎంత మంచి దేవుడవేసయ్యా,
చింతలన్నీ తీరేనయ్యా నిన్,
చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా.
ఎంత మంచి దేవుడవేసయ్యా. చాలండి, నాకు టైం అయిపోయింది. నేను ఈరోజు ఒక అర్ధ గంటే మాట్లాడాలనుకుంటున్నాను. ఈరోజు నా పుట్టినరోజు అండి. భద్రమ్మ గారు, సరే, మూడు వారాల నుంచి వింటున్నాం, ఇంకా చాలా క్రొత్త విషయాలు ఉన్నాయి. సరే, సైతాన్ ఎందుకు వచ్చింది అన్నది చెప్పానుగా మీకు. మూడు కారణాలు చెప్పాను. మోషే ఒకటి, దూషణ మాట పలికాడు, సైతానుది దూషణ మాటలు బూతు మాటలు, అందుకని నా శరీరం అంది. రెండు, దేవుని ఆజ్ఞను అతిక్రమించాడు మోషే, కర్ర చూపమంటే బండతో కొట్టాడు, కాబట్టి సైతాను మోషే నావాడు అంటుంది. మూడు, ఐగుప్తులో హత్య చేశాడు, కాబట్టి హత్య చేశాడు కనుక నావాడు అంది. ఈ మూడు రీజన్ చెప్పా. అసలు మోషేని సమాధిలోంచి దేవుడు ఎందుకు తీసుకెళ్తున్నాడో మూడు కారణాలు ఉన్నాయని చెప్పా. అవి ఇంకా చెప్పలా, వచ్చే వారం చెప్తా వీలైతే. సరేనా? ప్రార్థన చేసుకుందాం. గొప్ప దేవా, మీ కొందనాలు చెల్లిస్తున్నాం. మా రక్షకుడా, మీ కొందనాలు చెల్లిస్తున్నాం. సహాయం చెయ్యండి, సహాయం చెయ్యండి. ప్రార్థన చేసుకుందాం బిడ్డలారా, చిన్న ప్రార్థన చేసుకుందాం. మనసులో ప్రార్థన చేసుకునండి. యేసయ్యా, మీ కొందనాలు, వందనాలు, వందనాలు, స్తోత్రాలు నాయన.
ఓ దేవా, మీకే స్తుతులు నాయన, స్తుతులు నాయన. సహాయము చేయండి గొప్ప దేవా, ఆశ్చర్యకరుడా, మీకు వందనాలు. ఆలోచనకర్త, మీకు స్తోత్రాలు నాయన. నాయన, మీరే సహాయం చేయండి. వాక్యానికి నీరు కట్టండి, బిడ్డల హృదయాల్లో ఫలించేటట్టుగా చేయండి. మోషే వలె అనేకులను రక్షణలోనికి తెచ్చే కృప మాకు దయచేయండి. సాతానుకు అపజయం కలుగు చేయండి. మా ముందున్న కార్యక్రమాలు మర్యాదగా జరిగించండి. యేసులో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.